హాయ్ అండి. ఇప్పుడు మనము పర్యాయ పదాలు చూసుకుందాము. 8th class telugu. తల్లి, తల్లి యొక్క పర్యాయ పదాలు మాత, జనని, అంబ. తల్లి అంటే జనని, మాత, అంబ. కొడుకు పర్యాయ పదాలు వచ్చేసి వస్త్రము, కుమారుడు, తనయుడు. కొడుకుకి పర్యాయ పదాలు వస్త్రము, కుమారుడు, తనయుడు. అభీష్టం, అభీష్టంకి పర్యాయ పదాలు కోరిక, వాంఛ, ఈప్సితం. అభీష్టం, కోరిక, వాంఛ, ఈప్సితం. గుప్తము, గుప్తము యొక్క పర్యాయ పదాలు రహస్యం, గోప్యము, గుట్టుగా. రహస్యం, గోప్యము, గుట్టుగా. అమరులు పర్యాయ పదాలు వచ్చేసి దేవతలు, సురులు, నిర్ధరులు. అమరులకి పర్యాయ పదాలు దేవతలు, సురులు, నిర్ధరులు. శైలం, శైలం పర్యాయ పదాలు పర్వతం, కొంగ, అద్రి, నగము. శైలం యొక్క పర్యాయ పదాలు పర్వతం, కొంగ, అద్రి, నగము. వృష్టి, వృష్టి అంటే పర్యాయ పదాలు వాన, వృద్ధి. వాన, వృద్ధి. ఖగము, ఖగము యొక్క పర్యాయ పదాలు వచ్చేసి పక్షి, పులుగు, విహంగము. ఖగము, పక్షి, పులుగు, విహంగము. పాము, పాము యొక్క పర్యాయ పదాలు పవనాశనము, పన్నగము, భుజంగము. పాము పర్యాయ పదాలు పవనాశనము, పన్నగము, భుజంగము. అగ్ని, అగ్ని యొక్క పర్యాయ పదాలు వహ్ని, జ్వలనము, చిచ్చు. అగ్నికి పర్యాయ పదాలు వహ్ని, జ్వలనము, చిచ్చు. అమృతం, అమృతానికి పర్యాయ పదాలు పీయూషం, సుధా, కంజము. గగనం, గగనంకి పర్యాయ పదాలు వచ్చేసి ఆకాశం, నింగి, నభము. ఆకాశం, నింగి, నభము. పవనాశం, పాము, సర్పం, ఫణి. పాము, సర్పం, ఫణి. దినకరుడు, దినకరుడు పర్యాయ పదాలు సూర్యుడు, రవి, ఆదిత్యుడు. దినకరుడు యొక్క పర్యాయ పదాలు సూర్యుడు, రవి, ఆదిత్యుడు. ఇప్పుడు వ్యుత్పత్త్యార్థాలు చూసుకుందాం. ఉరగము, పొట్టతో పాకేది. పొట్టతో పాకేది పాము. ఉరగము అంటే పొట్టతో పాకేది. ఇతిహాసం, ఇలా జరిగిందని చెప్పేది, దాన్నే చరిత్ర అంటారు. ఇలా జరిగిందని చెప్పేది. అనిమిషులు, రెప్పపాటు లేనివారు. రెప్పపాటు లేనివారు దేవతలు. అమృతం, మరణమును పొంది పనిది. సుధా, దినకరుడు దినాన్ని ఏర్పరిచేవాడు సూర్యుడు. దినాన్ని ఏర్పరిచేవాడు వచ్చేసి సూర్యుడు. నందనుడు సంతోషమును కలిగించువాడు. సంతోషమును కలిగించువాడు పుత్రుడు. పుత్రుడు పున్నామ నరకం నుండి రక్షించువాడు కుమారుడు. పున్నామ నరకం నుండి రక్షించువాడు కుమారుడు. వైనతేయుడు వినత యొక్క కొడుకు గరుత్మంతుడు. వైనతేయుడు వినత యొక్క కొడుకు గరుత్మంతుడు. అనిమిష నాథుడు అనిమిషులకు నాథుడు ఇంద్రుడు. అనిమిషులకు నాథుడు ఇంద్రుడు. భేచరము. భేచరము ఆకాశమున సంచరించునది పక్షి. ఇప్పుడు నానార్థాలు చూసుకుందాం. పక్షము. పక్షముకి నానార్థాలు రెక్క, 15 రోజుల కాలం, ఒక భాగం, వరుస. తుండము పక్షి ముక్కు, నోరు, ఖండము. తుండము యొక్క నానార్థాలు పక్షి ముక్కు, నోరు, ఖండము. ఖగము. ఖగము నానార్థాలు పక్షి, బాణం, సూర్యుడు, గాలి. కుష. కుషాయికి నానార్థాలు తాడు, దర్భ, ఒక ద్వీపం. ఉల్కా. ఉల్కాకి నానార్థాలు వచ్చేసి నిప్పు కణం, బూడిద. లావు. లావుకి నానార్థాలు బలము, సామర్థ్యము, శక్యము. అర్థం. అర్థానికి నానార్థాలు ధనం, శబ్దార్థము, సగభాగం. రయము వేగము, వెల్లువ. అనలం. అనలంకి నానార్థాలు అగ్ని, కృత్తిక, నల్లకోడి, 3 అంకి. అనిమిషం. అనిమిషానికి నానార్థాలు వచ్చేసి చేప, దేవత. అరుణం. అరుణంకి నానార్థాలు ఎరువు, కాంతి, కుష్ఠరోగము, బంగారం. అశని. అశనికి నానార్థాలు వజ్రము, పిడుగు. గగనం. గగనానికి నానార్థాలు ఆకాశం, శస్త్రం, శూన్యము. వారి నీరు, సరస్వతి, కుండ. ఇప్పుడు ప్రకృతి వికృతులు చూసుకుందాము. పక్షికి వికృతి వచ్చేసి పక్కి. అగ్ని. అగ్నికి వికృతి వచ్చేసి అగ్గి. శక్తికి వికృతి సత్తి. దృష్టికి వికృతి దిష్టి. ముక్తికి వికృతి ముత్తి. ముక్తికి ముత్తి. హృదయం. హృదయంకి వికృతి వచ్చేసి యథ. దాస్యము. దాస్యముకి వికృతి వచ్చేసి దాసము. సంతోషం. సంతోషానికి వికృతి సంతసం. దుఃఖము. దుఃఖానికి వికృతి వచ్చేసి దూకల.
వీధి, వీధికి వికృతి వీధి. పుత్రుడు, పుత్రుడికి వికృతి బొద్దే. పక్షం, పక్షానికి వికృతి పక్కం. కులము, కులముకి వికృతి వచ్చేసి కొలము. ముఖము, ముఖము, ముఖానికి వికృతి మొగము. కథ, కథకి వికృతి కథ. కథ, కథ. Thank you అండి.